Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాల్టి టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా అనేది అయితే ఇవాల్టి రీడింగ్ అండి. ఎందుకు అంటే మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, లేదు మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు మీ పట్ల ప్రేమ ఉందా లేదా అనేది మీకు తెలియకపోవచ్చు, మీ క్రష్ అవ్వచ్చు, సో ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ ఏంటి అంటే మీకు ఒక క్వశ్చన్ అనేది రైజ్ అవ్వచ్చు. అంటే మామూలుగా అడుగుతూ ఉంటారన్నమాట. మా ప్రిడిక్షన్కి వచ్చే వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, నా దగ్గరకు ప్రిడిక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా నా పర్సన్ మనసులో నేనున్నానా అనేది అయితే అడుగుతూ ఉంటారు. అంటే నా మీద ప్రేమ ఉందా అనేది అయితే మీకు ఒక డౌట్ అనేది ఉంటుంది, దాని గురించి తెలుసుకోవాలి అనేది అయితే ఉంటుంది. సో ఇవాళ టాపిక్ అయితే ఇదే అండి. మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి. నేను కార్డ్స్ కలిపేటప్పుడు వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, ఓకేనా? అండ్ మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి ఎక్స్చేంజ్ చేసుకోండి, ఓకేనా? లైక్, షేర్, కామెంట్ అనేది తప్పకుండా చేయండి. మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి ఇంపార్టెంట్ అండి. తప్పకుండా మర్చిపోకుండా మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో వీళ్ళున్నారా, వీళ్ళని ప్రేమిస్తున్నారా, వీళ్ళ మీద ప్రేమ ఉందా? చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ మనసులో వీళ్ళున్నారా, వీళ్ళ మీద ప్రేమ ఉందా? మా వ్యూవర్స్ మీద వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో వీళ్ళను ప్రేమిస్తున్నారా? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళ మనసులో వీళ్ళ మీద ప్రేమ ఉందా, వీళ్ళని ప్రేమిస్తున్నారా, వాళ్ళ మనసులో వీళ్ళున్నారా, వీళ్ళ మీద ప్రేమ ఉందా, అది ట్రూ లవ్వా? ప్లీజ్ కరెక్ట్ మెసేజ్ అయితే ఇవ్వండి, యాక్యురేటివ్ రీడింగ్ అయితే ఇవ్వండి. Please universe, spirit and angels, please universe correct message అయితే ఇవ్వండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో వీళ్ళున్నారా, వీళ్ళని వాళ్ళు ప్రేమిస్తున్నారా?
చూసారా, లవర్స్. వీళ్ళని వాళ్ళు ప్రేమిస్తున్నారా? వాళ్ళ మనసులో వీళ్ళున్నారా? ప్లీజ్ తెలియచేయండి. Eight of Cups, One of Cups, the Sun, the Tower, okay, Six of Pentacles, Ten of Pentacles, Six of Cups, bottom of the deck the Devil. ఈ డెవిల్ అయితే పైకి కనిపించకుండా కవర్ చేస్తాను. ఇది మహా డేంజర్. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number 8, number 19, number 16, number 13, number 6, number 10, number 2, number 18, number 15, number 7, number 21, number 6. 6 6 అయితే కనిపిస్తుంది. ఏంజల్ నెంబర్ మీకు 6 6 కనిపిస్తూ ఉంటే కూడా ఇది మీ రిలేషన్లో గ్రోత్ అండ్ సక్సెస్ అనేది ఉంటుంది. 6 నెంబర్ అనేది మీకు ఒక సక్సెస్ని అయితే చూపిస్తుంది అన్నమాట. తప్పకుండా మీరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా?
Number 3, number 9, number 10, number 20. ఓకేనా అండి? నెంబర్ 1 ఇవైతే కనిపిస్తున్నాయి. అండ్ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ మీరైతే మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ లేవని అండ్ మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అని అంటే అన్ని రాసులు ఇక్కడ కనెక్ట్ అయ్యారు కాబట్టి మీకు ఈ రీడింగ్ 30% రెజనేట్ అయినా కానీ మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా అండి? ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయ్యాక వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే మీ నుండి మూవ్ ఆన్ అయినట్లయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇది మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషనా లేకపోతే తను కంట్రోల్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. ఎందుకు the devil వచ్చిందంటేనే ఇక్కడ మీ పర్సన్ తనకు తాను ఒక ఎక్కువ నెగిటివ్ థింకింగ్ అనేది ఉంటుంది, మీ మీద ఎక్కువ కోపము, అగ్రెసివ్ అనేది ఉంటుంది. ఎంతసేపు మీరు చెప్పేది వాళ్ళు వినిపించుకోకపోవడము, మిమ్మల్ని ఎక్కువ కోపడ్డము, అయితే గొడవలు పెట్టుకోవడము, బాగా డిప్రెషను, మీరు మంచి మాట్లాడుతూ ఉన్నా కానీ వాళ్ళకు ఒక నెగిటివ్గా అర్థం అవ్వడము, ఆ నెగిటివ్కి ఇంకొక నాలుగు మాటలు పెడార్థం అనేది తీసుకోవడము అయితే జరిగిందన్నమాట ఫాస్ట్లో. ఇప్పటికి కూడా అలానే ఉంటూ ఉండొచ్చు. ఎందుకు అని అంటే వీళ్ళు మీ కంట్రోల్లో కాకుండా అవతలి వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు. అంటే కొంతమంది ఇక్కడ మనీ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు, కొంతమంది అయితే ఇక్కడ వేరే వాళ్ళ ఎనర్జీలో ఉంటూ, అంటే ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా నాకు కనిపిస్తుంది. అంటే వీళ్ళేదో మీరు చెప్తున్నది కూడా వినకుండా ఒక బ్లైండ్గా వీళ్ళు ఒక స్టెప్ తీసుకోవడం అయితే జరిగింది. ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీ అన్నమాట. దాంట్లో వీళ్ళకి ఏదైనా లాస్ వచ్చిండొచ్చు, వీళ్ళు అది ఎలాంటి లాస్ అయినా అయిండొచ్చు. అంటే ఇది బిజినెస్లో లాసా, లేకపోతే ఈ వ్యక్తి ఒక మీరు చెప్తున్నది అవతల వాళ్ళ గురించి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళు ఒక రాంగ్ స్టెప్ వేశారని మీరు చెప్తూ ఉండొచ్చు. సో అది కూడా మీ వ్యక్తి మీ మాటలు వినకపోయి ఉండొచ్చు. సో వీళ్ళల్లో ఏదో ఒక ఫెయిల్యూర్ అనేది కనిపిస్తుంది అన్నమాట మీ పర్సన్లో. వీళ్ళల్లో ఏదో ఒక ట్రామా ఉంది, ఒక ఫెయిల్యూర్ అయితే కనిపిస్తుంది. ఒక లవ్లో ఏదైనా వీళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండొచ్చు. అంటే ఇక్కడ మీరు కాకుండా వాళ్ళకి ఏదైనా ఒక పాస్ట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఆ విషయంలో ఒక ప్రాబ్లం అనేది ఉండొచ్చు. ఒక బిజినెస్లో కూడా వీళ్ళు బిజినెస్లో కూడా ఇక్కడ వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి దాంట్లో కూడా వీళ్ళకి ఒక లాస్ అనేది కనిపించవచ్చు.
సో అలా కూడా వీళ్ళ ప్రాబ్లం అనేది ఇక్కడ కనిపిస్తుంది. అలా కూడా ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు ఇక్కడ నాకు కనిపిస్తుంది. అంటే ఇంకా వాళ్ళ మనసులో ఏమున్నది కూడా ఇక్కడ మీకు చెప్పకపోవడము, ఒక ఇన్మెచ్యూర్గా ఒక మీ పట్ల బిహేవ్ చేయడము. వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, ఇది ఒక జాబ్లోనా, లేదా ఒక బిజినెస్లోనా, లేకపోతే ఒక ఫ్యామిలీలోనా, ఒక ఫ్యామిలీలో వీళ్ళు కంట్రోల్ చేస్తున్నారా, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ ఈ థర్డ్ పార్టీ ఒక మదర్ అవ్వచ్చు, ఒక ఫ్యామిలీ అవ్వచ్చు, అదర్ రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట ఆల్రెడీ. ఇక్కడ మీ మధ్య ఎలా కనిపిస్తుంది అని అంటే సిచ్యువేషను, ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారు, లవర్స్ ఉన్నారు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ కనెక్ట్ అయి ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ ఎలా ఉంది అని అంటే బాగా, అంటే మీరు చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, తిరిగి మిమ్మల్నే మాట్లాడడం అయితే జరుగుతుంది. ఎందుకు అని అంటే బయట వాళ్ళకు అనుకున్న విధంగా వాళ్ళకి అన్ని హ్యాపీగా జరిగాయి అని అంటే ఇక్కడ మీతో కూడా ఒక హ్యాపీగా ఉంటారు. లేదు వాళ్ళకు అనుకున్న విధంగా వాళ్ళకు జరగలేదు అని అంటే ఇక్కడ మీతో కోపము, ఎక్కువ డిప్రెషను ఇలా అయితే నాకు కనిపిస్తుంది. అది బయటికి పూర్తిగా చెప్పుకోలేక మీతో మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీ నుండి మూవ్ ఆన్ అవ్వడము, ఒక ఇన్మెచ్యూర్డ్గా మీ పట్ల ప్రవర్తించడము అయితే ఇక్కడ మీ పర్సన్ కనిపిస్తున్నారన్నమాట. ఇది ఫాస్ట్ అయినా అయి ఉండొచ్చు, ప్రజెంట్ కూడా మీ మధ్య ఇలా జరుగుతూ ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అని అంటే ఇక్కడ మీ సైడ్ వీళ్ళకి ప్రేమ అయితే ఉంది, ప్రేమ ఉంది, ఫ్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. మీ పట్ల మిమ్మల్ని ఒక ఏంజిల్ లాగా చూస్తున్నారు. మీరు వాళ్ళకు దొరకడం ఒక వరం అనుకున్నారు. అండ్ మీరు వాళ్ళ పట్ల అన్ని విధాలుగా ఒక సాక్రిఫైస్ అయితే చేశారు. అంటే ఇక్కడ మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళకు ఒక ఆనందం. సో అన్ని విధాలుగా మీరు ఒక హెల్ప్ చేయడము, అండ్ ఇక్కడ మీరు ఒకవేళ సింగిల్గా ఉంటే కూడా ఇక్కడ మీకు వాళ్ళొక తోడుంటామని చెప్పిండొచ్చు, ఇక్కడ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పిండొచ్చు, ఇక్కడ మ్యారేజ్ చేసుకొని పిల్లల్ని కంటాము అని చెప్పిండొచ్చు, నేనున్నాను మీకు తోడు అని మీ పర్సన్ మీకు చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఆల్రెడీ కూడా ఇవి కొంతమందికి జరిగిండని కూడా జరిగిండొచ్చు. ఎందుకు అని అంటే ఎనర్జీస్ నాకు అలా కనిపిస్తున్నాయి. అంటే వీళ్ళు ఎందుకు మీ నుండి మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది అని అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీలో అయినా లేకపోతే ప్రాబ్లమ్స్ అంటే ఏదో అనుకోని ప్రాబ్లమ్స్ అనేది జరిగాయన్నమాట. ఇది ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు, ఇంట్లో గొడవలా, ఇది మీ విషయంలోనా, లేకపోతే వాళ్ళు బిజినెస్లో లాస్ వచ్చి వీళ్ళు మీరు చెప్తున్నా కూడా దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు ఒక సపోర్ట్ ఇస్తూ ఉన్నా కానీ అప్పుడు వినకుండా ఏదైనా దాని మీద ప్రాబ్లం అనేది ఫేస్ చేసి ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి వీళ్ళు అది తేరుకోలేక మీ నుండి ఇక్కడ మూవ్ ఆన్ అయినట్లు ఇక్కడ కనిపిస్తున్నారన్నమాట. ఇక్కడ మీ మీద ప్రేమ ఉందా అంటే లక్షణంగా మీ మీద ప్రేమ అయితే ఉంది. మీరంటే ప్రేమ ఉంది, ఫ్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏదైతే వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం, అనుకోని ప్రాబ్లం, అనుకోని విధంగా సడన్ గా వాళ్ళ లైఫ్లో ఒక ప్రాబ్లం అనేది వచ్చి పడింది. సో ఆ ప్రాబ్లం వల్ల ఇక్కడ మీ పర్సన్ ఉన్న పలంగా మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు నాకు ఇక్కడ కనిపిస్తున్నారు. ఉన్న పలంగా మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు. అది ఇంట్లో మీ విషయంలో వాళ్ళు గొడవ పడ్డారా, లేకపోతే ఇక ఏదైనా ఇతర కారణమైనా అయి ఉండొచ్చు. ఇక్కడ నాకు మనీ వైజ్గా కనిపిస్తుంది అండ్ రిలేషన్ పరంగా ఇక్కడ మీ రిలేషన్ వద్దు అనుకొని కూడా ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ వాళ్ళు కూడా ఇక్కడ గొడవ పడినట్టు నాకు కనిపిస్తుంది అన్నమాట. అంటే ఇంకా మీ గురించి మిమ్మల్ని దూరం పెట్టాలి అని ఇక్కడ వాళ్ళు ఏదైనా గొడవ పడి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ ఏంటి అంటే అది మీకు చెప్పలేక, బయట పెట్టుకోలేక సతమతం అవుతూ మీ మీద ఇష్టం ఉన్నా కానీ ఆ ఇష్టంని బయట పెట్టుకోలేక ఒక బాధగానే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు తప్ప ఇది ఇష్టపూర్వకంగా మీకు నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఇష్టపూర్వకంగా అయితే మీ పర్సన్ అయితే మీ నుండి వెళ్ళలేదు. అయిష్టంగానే వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇది సొసైటీ వల్ల మిమ్మల్ని దూరం పెడుతున్నారా, లేకపోతే ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని దూరం పెడుతున్నారా, ఏదైనా కారణం నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇష్టపూర్వకంగా వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అవ్వలేదు, మీరంటే ఇక్కడ ఇష్టం ఉంది, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. నెగిటివ్ థాట్స్ అనేది ఎక్కువ ఉంటాయి, ఎక్కువ గొడవలు వేసుకోవడం, మీతో ఎక్కువ డిప్రెషన్లో ఉండడం అండ్ బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా మీ పర్సన్ మీద జరిగి ఉండొచ్చు అన్నమాట. సో వీళ్ళు మీ నుండి అయిష్టంగానే వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ మీరు ఒక సింగిల్గా ఉన్నా లేకపోతే వాళ్ళకి అన్ని విధాలుగా మీరు ఒక, నేను చెప్పాను కదా, ఒక ఏంజిల్ లాగా మీరు కనిపించారు. అండ్ మీ పట్ల ఒక ఫ్యాషను అట్రాక్షన్ అయితే ఉంది. ఇంకొక మీరు ఆల్రెడీ ఏదైనా మీరు ఒక ప్రాబ్లంలో ఉండిండొచ్చు. సో ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేసి కూడా ఇక్కడ మీరు ఒక తోడు కావాలని మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. సో ఆ విధంగా మీరు కనెక్ట్ అయ్యి ఒక హ్యాపీ జీవితం అయితే గడిపారు. ఇక మీకు ఎవరు అడ్డు ఆపు అనేది లేదన్నమాట. ఇద్దరి మధ్య ప్రేమ అనేది చాలానే ఉంది. అండ్ మీరు కూడా ఇంకా మీ పర్సన్ని మించి ఇంకేది అవసరం లేదు అనుకున్నట్లు మీరు అంత అంత ఎమోషనల్ బాండింగ్ అయితే పెంచుకున్నారన్నమాట.
అయితే మీరు
సో ఎందుకు అని అంటే వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటానని మీకు కమిట్మెంట్ అయితే ఇచ్చిండొచ్చు వీళ్ళు. ఎందుకు అనంటే ఒక వివాహం చేసుకోవాలని అండ్ పిల్లల్ని కనాలని, లైఫ్ హ్యాపీగా ఉండాలి అనేది మీరు ఇక్కడ ఒక కలలు అయితే కన్నారన్నమాట. అంటే ఆ కలలు నిజం చేయాలనేది అయితే మీ పర్సన్లో ఉండేది, మీలో కూడా ఉండేదన్నమాట. సో అంతవరకు ఎందుకు అని అంటే మీరు వాళ్ళ పట్ల అంత ప్రేమను చూపించారు. ఏంటి అంటే అన్ని విధాలుగా సాక్రిఫైస్ చేశారు వాళ్ళకి మీరు. ఇక్కడ ఫిజికల్ నీడ్స్ కావచ్చు, లేకపోతే ఒక ఫైనాన్షియల్గా కావచ్చు, ఏదైనా వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు మీరు ఓదార్చడం కావచ్చు, ఏదైనా కానీ వాళ్ళకు ఒక హెల్ప్ అనేది మీరు ఉన్నారన్నమాట, ఒక తోడున్నారు. అంటే వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు మీరు ఆ బాధల్ని అన్నిటినీ మీరు తగ్గించడము, ఒక టైం చేయడం అయితే జరిగింది. ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ ఆ ప్రాబ్లమ్స్లో నుంచి మీరు పడేయడం అయితే జరిగిందన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఏదైతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ తనకున్న ప్రాబ్లమ్స్ వల్ల మీ నుండి ఇక్కడ మీ పర్సన్ మూవ్ ఆన్ అయినట్లు ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఇంకా వాళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్ళారన్నమాట. ఏదైతే మీ మధ్య గొడవలు అయితే అయ్యాయో ఆ గొడవలు అనేది మీ మధ్య గొడవలైనా ఈ వీళ్ళు దూరం అయి ఉండొచ్చు, లేదంటే ప్రాబ్లమ్స్ వాళ్ళ రిలేషన్లో వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం ఉండి కూడా వీళ్ళు వాళ్ళకు వాళ్ళు ఒక సేఫ్ జోన్లోకి ఇంకా అంటే ఇంకా కంప్లీట్ అంటే ఈ రిలేషన్ అనేది ఒక బ్రేకప్ అనేది వచ్చిందన్నమాట. ఆడికి కంప్లీట్ అయిపోయింది. సో ఏదైతే ఒక కంప్లీట్ అయిన వ్యక్తి ఇప్పుడు రీబర్త్ కావాలనేది అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ కూడా ఏంటి అంటే ఇది ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు అంటే అప్పటికప్పుడు సడన్ గా మీ మధ్య ఒక మీరు చెప్తున్నది వాళ్ళు వినిపించుకోకపోయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదంటే నేను చెప్పాను కదా ఏదైనా తనకు బిజినెస్ లో లాస్ వచ్చి ఉండొచ్చు, ఏదైనా ఆ కారణంగా మీ ఇద్దరి మధ్య ఒక గొడవలు వచ్చి బ్రేకప్ అనేది వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇది ఇంతటితో బ్రేకప్ అవ్వదు, మళ్ళా మెల్లమెల్లగా గ్రోత్ అనేది ఉంటుంది అనేది అయితే ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఏదైతే మీ రిలేషన్ ఒక బ్రేకప్ అనేది వచ్చిందో, లాంగ్ డిస్టెన్స్ లో మీరు ఉన్నారో, ఇక్కడ మీ పర్సన్ కూడా ఇక్కడ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనేది అయితే ఉంది. అండ్ వీళ్ళు ఏదైనా దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండొచ్చు, మనీ మీద ఎక్కువ ఫోకస్ అనేది పెట్టున్నారు వీళ్ళు. మీరు చెప్తే కూడా వీళ్ళు వినిపించుకోకుండా ఉండిండొచ్చు అన్నమాట. ఫాస్ట్ లో అంటే ఏదో ఒక దేని మీద లాభం వస్తుందని వీళ్ళు దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టిండొచ్చు, అది వీళ్ళకి లాస్ కూడా వచ్చిండొచ్చు అన్నమాట. ఆ లాస్ గురించి ఆలోచిస్తూ కూడా ప్రజెంట్ కొంతమంది ఎలా ఉన్నారు అంటే ఇక్కడ వాళ్ళకి రిలేషన్ మీ రిలేషన్ కావాలనేది అయితే అనిపిస్తుంది. అండ్ మనీ వైజ్ చూసుకుంటే కూడా వాళ్ళు సక్సెస్ గ్రోత్ కావాలనేది అయితే అనిపిస్తుంది. ఆ టైం అనేది మీరు టైం ఇవ్వట్లేదు, మీ మీద ప్రేమ లేదా అనేది అయితే మీరు అనుకుంటున్నారు. కానీ వీళ్ళు ఒక ఎలా అంటే టైం వేస్ట్ చేసుకుంటే ఏమొస్తుంది, నీకు ఇచ్చే టైం నీకు ఇస్తున్నా కదా అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే ఇక్కడ నాకు కనిపిస్తూ ఉంది. ఎందుకు అని అంటే మీకు ఇచ్చేటప్పుడు మీకు పంచే ప్రేమను నేను పంచుతున్నాను కదా, మీకేం తక్కువ చేస్తున్నాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఆలోచన అయితే ఉంది. కానీ ఎక్కువ తను ఒక గ్రోత్ అండ్ సక్సెస్ స్టెబిలిటీ తెచ్చుకోవాలి లైఫ్లో అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్. దానివల్ల మీకు టైం ఇవ్వట్లేదు అనేది ఇక్కడ మీరు బాధపడుతున్నారు. కానీ వీళ్ళు ఎందుకు అని అంటే ఒక గ్రోత్ కావాలనేది అయితే వీళ్ళు చూస్తున్నారన్నమాట. లైఫ్లో ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలి అండ్ దేనికి వెనక్కు తిరిగి చూసుకోకూడదు. అంటే ఇక్కడ మీతో రిలేషన్ కంటిన్యూ చెయ్యాలి అంటే కూడా, ఒక హ్యాపీగా ఉండాలి అంటే కూడా, ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అంటే కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ ఎలా ఉంది అని అంటే ఇక్కడ ఒక స్టెబిలిటీ అయితే తెచ్చుకోవాలి అండ్ హ్యాపీగా ఉండాలి. చూస్తున్నారా, అన్ని విధాలుగా ఇక్కడ ఒక గ్రోత్ అయితే కావాలి అనేది అయితే మీ పర్సన్ కోరిక అన్నమాట. ఆ కోరికతోటి ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకుంటూ కూడా ఉండిండొచ్చు. కానీ వీళ్ళకి ప్రేమ లేదా అని అంటే ప్రేమ లేకుండా అయితే లేదు. వీళ్ళు ఎందుకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు అని అంటే ఒక సైడ్ బిజినెస్ గ్రోత్ అయితే ఉంది. కొంతమంది ఇక్కడ మీ రిలేషన్ కావాలి అనిపిస్తున్నా కానీ కొంతమంది ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు కూడా, తన ఫ్యామిలీ కూడా, తన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో మీ మ్యారేజ్కి కావచ్చు, మీ రిలేషన్కి ఒక బ్రేకప్ అనేది ఇవ్వమంటున్నారు. ఎందుకు అంటే అంత కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని. ఎందుకంటే నాకు అదే ఎనర్జీ చూపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టమనే ఛాన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి మీ పర్సన్ మీకు ఏది చెప్పుకోలేక ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు. ప్రేమ ఉంది, ప్రేమ లేకుండా అయితే లేదు. ఇక్కడ కంప్లీట్ గా మీది సోల్ బంధం, చాలా ప్రేమ అయితే ఉంటుందన్నమాట. అంటే ఇంకా చాలా ఫుల్ఫిల్ గా అనేది ఉంటుంది. అంటే ఒక సిక్స్ ఆఫ్ కప్స్ అంటే ఏంటి అంటే ఇంకా తన మనసు నిండా ప్రేమని మీకు తెచ్చి పంచాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు వీళ్ళు మిమ్మల్ని దూరం పెడుతున్నారు అని అంటే మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. దానికి ఎక్కువ ఇంపార్టెంట్ అయితే ఇస్తున్నారు. అండ్ కొంతమంది ఏంటి అంటే రిలేషన్లో ఇది ఫ్యామిలీ కోసం మిమ్మల్ని ఇక్కడ దూరం పెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు ఇష్టం లేదా అంటే ఇష్టం ఉన్నారు, ఇష్టం ఉంది కాబట్టి ఇక్కడ నేను రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచన అయితే ఉంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే మీకు ఎందుకు వీళ్ళు టైం ఇవ్వలేకపోతున్నారు అని అంటే వీళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయి కాబట్టి దేని మీద ఎఫర్ట్స్ పెట్టాలా అనేది వీళ్ళకే అర్థం కాక ఒక డైలమాలో ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు కావాలనిపిస్తుంది అండ్ థర్డ్ పార్టీ కూడా కావాలనిపిస్తుంది. థర్డ్ పార్టీ అంటే ఒక రిలేషన్షిప్ అని అనుకోవద్దండి. ఇది ఫ్యామిలీ, పేరెంట్స్ ఎవరైనా అవ్వచ్చు, తన ఎంచుకున్న బిజినెస్ కూడా కావచ్చు, ఒక జాబ్ కావచ్చు. దాని మీద ఫోకస్ పెడుతూ కూడా ఇక్కడ మీకు టైం ఇవ్వలేక మీ పర్సన్ ఇక్కడ చెప్పాను కదా, దానివల్ల కూడా మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని దూరం పెడుతూ ఉండొచ్చు. ఎందుకు అని అంటే ఒక లైఫ్లో ఒక ఏది వెతుక్కోకుండా ఒక సక్సెస్ సాధించాలి, నియర్ అండ్ ఫియర్ అంటే ఇంకా హ్యాపీ ఫ్యామిలీ అవ్వాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అన్నమాట. అంటే మీతో రిలేషన్ కాంటాక్ట్ అవ్వాలి అనుకున్నా కానీ ఇక్కడ హ్యాపీగా ఉంటేనే మన లైఫ్ అనేది ముందుకు నడుస్తుంది అనేది ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అన్నమాట. ఇక్కడ అంటే ఒక హ్యాపీగా ఉండాలి అని అంటే ఇక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, అలా ఆ కోరిక అయితే మీ పర్సన్ లో ఉంది. ఎందుకంటే పిల్ల పాపలతోటి ఇంకా హ్యాపీగా దేనికి లోటు లేదు అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. అండ్ హ్యాపీ లైఫ్ కావాలనైతే ఇక్కడ మీ పర్సన్ కోరుకుంటున్నారు. అండ్ హ్యాపీగా అంటే ఇక్కడ అన్ని విధాలుగా హ్యాపీగా ఒక స్టెబిలిటీ ఉండాలి అండ్ ప్రేమను పంచాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్కి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్రేమ లేదా అంటే మీది సోల్ బంధం. ఈ కార్డ్ ఏం చూపిస్తుంది అంటే ఇంకా ఫుల్ ప్రేమ అన్నమాట. తన మనసులో ఏమున్నది ఇంకా మీ దగ్గర షేర్ చేసుకోవాలి అన్నంత ఎమోషనల్ బాండింగ్ అయితే మీ మధ్య అయితే ఉంది. మీకు ఆ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది, మీ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే ఉంది. ఇక్కడ ఎక్కడా కూడా తన పాస్ట్ ఏదైతే ఉందో, తన బాధ ఏదైతే ఉందో అదైతే మీకు చెప్పాను. మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకోవాల్సి వచ్చింది అనేది కూడా ఇక్కడ పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు ప్రేమ లేకుండా, మీ పర్సన్ మీ మీద ప్రేమ లేకుండా అయితే లేదు, ప్రేమ అయితే కనిపిస్తుంది. కొంతమంది మనీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఆ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకోవాల్సి వచ్చింది తప్ప వాళ్ళకు రిలేషన్ కావాలనేది అయితే అనిపిస్తుంది. సో ఇక్కడ ఓవరాల్ గా చెప్పాలి అంటే ఇక్కడ మీ పట్ల ప్రేమ అయితే ఉంది. ప్రేమ ఉన్నా కానీ ఒక బ్రేకప్ అనేది పడింది మీ రిలేషన్ కి, కానీ ఇది మళ్ళా పుంజుకుంటుంది, అంటే రీబర్త్ అవుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది మనకి. అండ్ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే మీ పర్సన్ లో కనిపిస్తుంది అనమాట. ఇది మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే. మీ మీద ప్రేమ లేదా అన్నట్టే ప్రేమ ఉంది. ప్రేమ ఉన్నా కానీ పరిస్థితులకి తల వంచి ఇప్పుడు మీ మీద ఏదైనా కోపడుతూ ఉండొచ్చు, చిరాకు పడుతూ ఉండొచ్చు, మిమ్మల్ని దూరం పెడుతూ ఉండొచ్చు, ఇలా అయితే నాకు కనిపిస్తున్నారు. అది వాళ్ళు ఇష్టపూర్వకంగా చేస్తున్నది అయితే కాదు, వాళ్ళ మీద ఏదైనా ఒక ప్రయోగం లాంటిది జరిగింది అండ్ వాళ్ళకున్న పరిస్థితులు అలా ఉన్నాయి, అండ్ వాళ్ళున్న లాస్ అనేది ఏదైతే ఉందో ఆ లాస్ ఎఫెక్ట్ అనేది వీళ్ళ మీద ఉంది. సో ఇలా ఉంది కాబట్టి మీ మీద ప్రేమ అనేది మీ మీద చూపించలేకపోతున్నారు. అండ్ ప్రేమ అయితే ఉంది. ఈ ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారో చూద్దాం.
ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పట్ల వాళ్ళ పర్సన్ మనసులో ప్రేమ ఉందా? వీళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పట్ల వాళ్ళ పర్సన్ మనసులో వీళ్ళున్నారా? వీళ్ళని ప్రేమిస్తున్నారా? ప్లీజ్ యాక్యురేటివ్ రీడింగ్ అయితే ఇవ్వండి. చూసారా, నైన్ ఆఫ్ సోర్స్. అంటే వీళ్ళు కూడా మిమ్మల్ని దూరం చేసుకొని ఏదైతే ఇంతకుముందు ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనే కార్డ్ వచ్చిందో మళ్ళీ రీబర్త్ కోరుకుంటున్నారు అనేది అయితే వచ్చింది కదా, సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ సేమ్ అదే వచ్చింది. ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నాక మీ పర్సన్ పదే పదే మీ గురించి థింక్ చేయడము, మీ గురించి ఆలోచించడము, తనకున్న ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించడం అయితే జరుగుతుంది. అండ్ ఎవరైతే ఇక్కడ మీ పర్సన్ అయితే ఉన్నారో వీళ్ళు కొంతమంది సొసైటీ గురించి కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం పెడుతూ ఉండొచ్చు. అండ్ ప్రేమ ఉన్నా, మీ పట్ల ప్రేమ ఉన్నా కానీ వీళ్ళు ఏంటి అంటే ఫుల్ ప్రేమను మీకు పంచలేకపోవడం, తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చూసుకోవాలి కదా అని అనుకోవడం కొంతమంది అయితే ఇలా కనిపిస్తున్నారు. అండ్ మీ సైడ్ ప్రేమ లేదా అని అంటే ప్రేమ లేకుండా అయితే లేదు. వీళ్ళు తనకున్న నేమ్ అండ్ ఫేమ్ పోకూడదు అంటే ఒక గౌరవంగా ఉండాలి అనుకునే వ్యక్తులు అయితే ఇక్కడ నాకు కనిపిస్తున్నారు. చూసాను, చెప్పాను కదా. అండ్ మనీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారన్నమాట. దాని మీద దృష్టి పెట్టి ఇక్కడ మీకు టైం ఇవ్వకపోయి ఉండొచ్చు, లేదు ఇంకా ఏదైనా ఇతరత్ర విషయాలు అనేది ఉన్నాయా, ఏదైనా కావచ్చు. అండ్ ఇక్కడ ప్రేమ లేదా అంటే ప్రేమ లేకుండా అయితే లేదు. మీకెంత ప్రేమ ఉందో మీ పర్సన్కి కూడా సేమ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయంట. అంటే ఇదేంటి అంటే ఈ కార్డ్ ఏం చెప్తుంది అని అంటే ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైనా ప్రేమ అంటే మీలో ఏదైనా ఫీలింగ్స్ ఉన్నప్పుడు అక్కడ మీ పర్సన్లో కూడా అదే సేమ్ ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది సోల్ బంధం, గత జన్మ బంధం. ఇది మళ్ళా మళ్ళా వీళ్ళు వచ్చి మీతో కలవడము, మిమ్మల్ని మర్చిపోలేకపోవడము, వీళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టినా కానీ మీ మీద కోపం చూపించినా మళ్ళా కొద్దిసేపే ఉండడము, మళ్ళా మీ దగ్గరికి రావడము, వీళ్ళు దూరం పెడుతున్నారని మీకు బాధ కలగడము అయితే ఇక్కడ ఉంటుంది. ఏంటి అని అంటే వీళ్ళకి తెలుసు ఏది దేనికెంత ఇంపార్టెంట్ ఇవ్వాలి అనేది వాళ్ళకైతే తెలుసు. వాళ్ళ మైండ్లో ఏమున్నది మీకు అర్థం కాక ఇక్కడ మీరు బాధపడుతుండడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ కూడా ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. 24/7 ఇక్కడ మీరు గుర్తుకు రావడము, నైట్ టైం నిద్ర పట్టదు. కానీ తనకున్న పరిస్థితులు, తన చుట్టూ ఉన్న వాళ్ళని అంటే మీకు ఇక్కడ టైం ఇవ్వలేకపోవడానికి తనకున్న పరిస్థితులు, ఇక్కడ మీరేమో మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదని మీరు అనుకుంటున్నారు, తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తనను కూడా సేమ్ అలానే అనుకుంటున్నారు అనమాట మీ పర్సన్ని. ఎందుకంటే వీళ్ళందరికీ న్యాయం చేయాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. అంటే వీళ్ళకి మిమ్మల్ని దూరం పెడుతూ ఉన్నా కానీ వీళ్ళకి మీరంటే ప్రేమ, చాలా ఎమోషనల్ బాండింగ్ అయితే మీ ఇద్దరి మధ్య ఉంది. అయితే నేను చెప్పాను కదా, ఇక్కడ మీరు ఏదైనా బాధపడుతూ ఉంటే ఆ బాధ వాళ్లకు కూడా వెళ్తుంది, వాళ్ళకు కూడా ఆ బాధ అనిపిస్తుంది. వాళ్ళు బాధపడుతూ ఉంటే కూడా ఇక్కడ మీకు కూడా ఏదైనా బాధ అనిపించడము, వాళ్ళ గురించే కలలు కనడము, ఆ థింకింగ్ అయితే ఇలా కనిపిస్తుంటాయి. ఎందుకు అని అంటే ఇది సోల్ బంధం. ఒక సాంగ్ ఏదన్నా వింటూ ఉన్నా కానీ మీకు తెలియకుండానే ఏదైనా ఒక సాంగ్ మీకు సడన్ గా సాంగ్ గుర్తుకు రావడము ఇలా కూడా మీకు జరుగుతూ ఉండొచ్చు. ఏంటి అంటే ఇది మీ పర్సన్ థింకింగ్ కూడా ఇక్కడ నాకు కనిపిస్తుంది. సో ఇది ఇవాళ రీడింగ్ అయితే. యూనివర్స్ కూడా ఏమిస్తుంది అంటే ప్రేమ లేకుండా అయితే లేదు, కానీ కొంతమంది సొసైటీ గురించి తనకున్న పరిస్థితుల గురించి ఆలోచిస్తూ కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ప్రేమ అయితే ఉంది కాబట్టి వీళ్ళు బాధపడుతున్నారు, రీబర్త్ కావాలని కోరుకుంటున్నారు. అండ్ మనకు ఫైనల్ గా రావడం ఏంటి అంటే 2 ఆఫ్ కప్స్, అంటే ఎమోషనల్ బాండింగ్, ఇద్దరి మధ్య ప్రేమ ఉంది కాబట్టి వీళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇక్కడ ఓవరాల్ గా రీడింగ్ అయితే వచ్చిందండి. ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ లైక్, షేర్, కామెంట్ అండి, మర్చిపోకుండా ఇదైతే చేయండి. 666 అయితే మీరు క్లెయిమ్ చేసుకోండి. 666 అని కామెంట్లో టైప్ చేయండి. ఎందుకు అని అంటే ఈ రీడింగ్ క్లెయిమ్ చేసుకోండి. మీరు ఇలా క్లెయిమ్ చేసుకుంటూ ఉంటే కూడా కామెంట్స్లో ఈ రీడింగ్ మీ ఎనర్జీస్ అనేది పాస్ చేసుకున్నారనుకోండి, మీకు ఇంకా రిలేషన్ అనేది ఇంకా దగ్గర పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకేనా? ఓకే అండి, బాయ్. నేను మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.